అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఈనాడు పేపర్లో ఒక వార్తా కథనం అయితే వచ్చింది. అందులో ప్రధానంగా హెడ్లైన్ చూసుకున్నట్లయితే ఆశ్చర్యానికి గురి చేసే విధంగా అయితే హెడ్లైన్ ఉంది. వేధించాడని జైలు శిక్ష, పెళ్లి చేసుకున్నాడని విముక్తి అనే హెడ్లైన్తోన ఒక వార్త అయితే వచ్చింది. ఇది ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వార్తని స్పష్టంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కింది కోర్టు తీర్పులు కొట్టేసిన సుప్రీంకోర్టు అంటే కింది స్థాయిలో ఏవైతే ఈ కేసుకు సంబంధించిన తీర్పులు ఇచ్చాయో సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ కేసులు అనేది కొట్టివేయబడడం జరిగింది. సరే, ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఒక్కసారి పరిశీలిస్తే ఈ కేసుకు సంబంధించి ఏంటి మ్యాజిక్, ఏంటి గమ్మత్ అనేది మీకే అర్థమైపోతుంది. తనను ప్రేమించాలని ఓ అమ్మాయిని వేధించిన యువకుడికి శిక్ష విధించడం, దాని నుంచి విముక్తి కల్పించడంలో కోర్టులు విభిన్నమైన తీర్పులు ఇచ్చాయి. అమ్మాయి వెంటబడిన యువకుడికి కింది కోర్టులు రెండేళ్ల జైలు శిక్ష విధిస్తే అతని భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని హైకోర్టు దాన్ని మూడు నెలలకు తగ్గించింది. అయితే వేధింపులకు గురైన అమ్మాయి, వేధించిన అబ్బాయి ఇద్దరూ పెళ్లి చేసుకోవడంతో కింది కోర్టుల తీర్పులను కొట్టేస్తూ సుప్రీంకోర్టు అతనికి విముక్తి కల్పించింది అని ఈ కథనం. పూర్తి వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని సూర్యాపేటకు చెందిన దాసరి శ్రీకాంత్ తనను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఏడాదిగా ఒక అమ్మాయిని వెంటపడడంతో ఆమె రెండు వేల పదిహేడు జూలై ఒకటిన కేసు పెట్టింది. దానిపై విచారించిన సూర్యాపేట రెండో అదనపు సెషన్స్ జడ్జి కోర్టు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తొమ్మిదిన నిందితుడికి ఐపీసీ చట్టంలోని section three fifty four D కింద రెండేళ్లు జైలు శిక్ష, వెయ్యి రూపాయలు జరిమానా, అలాగే సెక్షన్ ఫైవ్ జీరో సిక్స్ కింద ఆరు నెలల జైలు శిక్ష, రూపాయలు ఐదు వందల జరిమానా విధించింది. స్కూలుకు వెళుతున్న తనను నిందితుడు ఏడాది కాలం పాటు వెంబడిస్తూ వేధిస్తున్నాడన్న బాధితురాలి వాదనను న్యాయమూర్తి పరిగణలోకి తీసుకున్నారు. ఆ తీర్పును సవాల్ చేస్తూ నిందితుడు శ్రీకాంత్ హైకోర్టును ఆశ్రయించారు. తాను యుక్త వయస్సు విద్యార్థినను, బాధితురాలికి ఎక్కడా భౌతికంగా హాని తలపెట్టలేనందున తన భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని శిక్ష తగ్గించాలని కోరారు. అతని వాదనలు పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఏడున శిక్షను మూడు నెలలకు తగ్గించి ఈ తీర్పును కూడా సవాల్ చేస్తూ నిందితుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. దానిపై విచారించిన సర్వోన్నత న్యాయస్థానం కింది కోర్టులిచ్చిన రెండు తీర్పులను కొట్టేసింది. ఈ కేసులో అప్పీల్దారుడు, బాధితురాలు ఇద్దరు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదహారున హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకుని కోదాడ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నమోదు చేసుకున్న విషయాన్ని సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది. నిజంగా వారు పెళ్లి చేసుకున్నారా లేదా అన్న విషయాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదహారు తెలంగాణ ప్రభుత్వం న్యాయవాదితో తనిఖీ చేయించి ధృవీకరించుకుంది. అప్పీల్దారుడిపై బాధితురాలు ఆరోపణలు చేసినప్పటికీ తర్వాత వారిద్దరు వివాహం చేసుకున్నందున అతన్ని జైలుకు పంపితే వారి వైవాహిక జీవితం ప్రమాదం పడుతుందని అభిప్రాయపడింది. ఈ కారణంగా కింది కోర్టులు విధించిన శిక్షను రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద ఉన్న అధికారాలను ఉపయోగించి రద్దు చేసింది. అప్పీల్దారునికి అన్ని అభియోగాల నుంచి విముక్తి కల్పిస్తూ బుధవారం justice B R Gavai, justice Sandeep మెహతాలతో కూడిన ధర్మాసనం తీర్పు వెలువడించింది. తెలుగు రాష్ట్రాల్లోన ఇదొక వింతైన ఘటన అనేది చెప్పుకోవచ్చు. దీన్ని సింపుల్గా మన భాషలో అర్థమయ్యే విధంగా చెప్పుకోవాలంటే, ఒకానొక సందర్భంలోన ఒక అమ్మాయిని ఒక అబ్బాయి వేధిస్తున్నాడు. వేధిస్తున్న కారణంగా ఆమె కంప్లైంట్ ఇచ్చి ఆయన పైన కేసు నమోదు చేసింది. దానికి గాను సెషన్స్ కోర్టు అనేది ఒక శిక్ష విధించి తీర్పిచ్చింది. సరే, ఆయన దాన్ని సవాలు చేస్తూ హైకోర్టుకు పోతూ ఆమెను భౌతికంగా ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు, నాది కూడా యుక్త వయస్సు, నా లైఫ్ స్పాయిల్ అవుతుంది కాబట్టి కోర్టు కూడా పరిగణలోకి తీసుకొని ఆలోచించి శిక్షని తగ్గించి మూడు నెలలకు ఇచ్చింది. సెషన్స్ కోర్టు రెండు సంవత్సరాలు శిక్ష ఇస్తే ఈ హైకోర్టు మూడు నెలలకు తగ్గించింది, అంటే మూడు నెలల జైలు శిక్ష వేసింది. ఈ కేసు అక్కడికి వెళ్ళేసరికి అప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. కాబట్టి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం వల్ల ఈ కేసుకు సంబంధించి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ వైవాహిక జీవితానికి ఇబ్బంది కలుగుతుందని కోర్టు, గౌరవ సుప్రీంకోర్టు భావించి వాళ్ళ ఆయన పైన ఉన్న కేసుని కొట్టివేయడం జరిగింది. సరే, ఇది ఎంత ఆశ్చర్యాత్మకమైన విషయం అంటే మనం పూర్తిగా ఇక్కడికి అర్థం చేసుకోవచ్చు. ఈ ఈ ప్రస్తుత పరిస్థితులు, ప్రస్తుత టెక్నాలజీలోన ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవడం ఒక ఆశ్చర్యానికి గురి చేస్తుందని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు.